Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు ఆర్థికపరమైనటువంటి పనులలో కొంత నిరుత్సాహం అనేది కనబడుతోంది. మీకు ఆదాయ మార్గాలు బాగానే ఉన్నప్పటికీ కూడా ఖర్చులు అనేవి పెరిగే సూచనలైతే కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా డబ్బుతో ముడిపడేటటువంటి విధంగానే ప్రతి ఒక్క వ్యవహారం అనేది సాగబోతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు కొంత కలవరపెడబోతున్నాయి. అలాగే ఈరోజు కొన్ని పనులలో మీకు కొంత ఆటంకాలు అనేవి కూడా ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ రాశివారు దూర ప్రయాణాలు చేసేటటువంటి వాళ్లకు మీ ప్రయాణాలు వాయిదా పడటం, అలాగే మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవడం మంచిది. అలాగే కుటుంబపరమైనటువంటి విషయాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వటం మాత్రం చేయకండి. అలా చేస్తే మీరు మాట తప్పేటటువంటి అవకాశం కనబడుతోంది. అదేవిధంగా రేపటి రోజున పరిస్థితులు అంతా అనుకూలించకపోవడంతో మీరు కొంత నిరుత్సాహపడతారు, కొంత మనశ్శాంతి అనేది కోల్పోయే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వాళ్లకు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపారపరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుందే తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి కనపడటం లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులకు మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ముందుగానే జాగ్రత్త పడటం మంచిది కదా. ఇక రేపటి రోజున ఈ రాశి భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులకు కూడా ఈరోజు అంతగా అనుకూలమైన సమయం కాదు అనే చెప్పుకోవచ్చు. ఇక ప్రయాణాలు వాయిదా పడతాయి. మీ యొక్క పనికి తగ్గ ప్రతిఫలం అంతగా కనిపించదు. ఈ రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా కూడా కొన్ని సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలు పఠించుకోండి. అదేవిధంగా నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామికి తులసిమాల కూడా సమర్పించడం ద్వారా మీకు అనుకూల శుభ ఫలితాలు పొందగలుగుతారు. వీలైతే చేయండి. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరిదాకా చూడండి, మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మీ నిజాయితీని నిరూపించుకుంటారు. యశస్సు పెరుగుతుంది. సొంతవారి సహకారం పొందుతారు. అధికార యోగం ఉంది. కుటుంబ సభ్యులతో విభేదించకండి. కొన్ని విషయాలలో సర్దుకుపోవడం వలన మంచి భవిష్యత్తు ఉంటుంది. అభిష్టాలు సిద్ధిస్తాయి. ఆపదల నుంచి బయటపడతారు. సూర్యస్థుతి మేలు చేస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం చేకూరుతుంది. అభీష్టం సిద్ధిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. పదవీ లాభముంది. సంతోషించే వార్త వింటారు. ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్రచిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చెయ్యండి. ఎవరిని నమ్మవద్దు. అపకీర్తి పాలు చేసేవారు ఉన్నారు. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాలలో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి, శుభం జరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూగృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తిపరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తున్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివ ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చక్కని భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించినదే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం లభిస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి, శుభం జరుగుతుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉన్నారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదవాలి. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచన ఉంది. ప్రశంసలు పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పఠించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంది. కష్టాలు తీరుతాయి. అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవ్వరినీ నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించేవారు ఉంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఇష్టదేవతా స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.